హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ప్రియపుత్రీ పుత్రులారా, నేను ఇప్పుడు మీతో మూడు వందల యాభై మూడవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. సత్యంలో అసత్యం లేదు, అందుకే సత్యం నుండి అసత్యం రాదు. అదే అసత్యంలో అయితే సత్యం ఉంది. అందుకే ఎప్పటికైనా అసత్యం బయటపడి అందులో నుండి అసలు సత్యం వెలుగు చూస్తుంది. కాబట్టే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్నది కొన్ని కోట్ల జన్మల తర్వాతైనా అనుభవానికి వస్తుంది. జీవో బ్రహ్మైవా నా పరహ అని తెలుస్తుంది అంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రీ పుత్రులారా, నా ఈ దీపపు వెలుగులు మీకు హాయినిస్తే please like, share and recommend my channel to others as well subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. W W W మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, భావి తరాల భద్రతాయుతమైన ప్రశాంతమైన మనుగడ కోసం. ఈ యుద్ధంలోకి ప్రియపుత్రీపుత్రులందరినీ, సామాన్యులందరినీ, కులమతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా మానవతా ధర్మాన్ని నిలబెట్టేందుకోసం స్వాగతిస్తున్నానండి. Thank you for watching.